మామిడికాయ తురుము పచ్చడి ఇలా పెట్టి చూడండి, చాలా టేస్టీగా ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. దీనికోసం ఒక 2 మామిడికాయలు తీసుకుని చెక్క తీసేసి ఇలా తురుముకొని దీన్ని ఇప్పుడు కొలుచుకోవాలన్నమాట. నా దగ్గర ఉన్న కప్పుతో 2 కప్పుల వరకు తురుము అయితే అయిందండి. ఇలా 2 కప్పుల తురుముకి మిగతా అన్ని కొలతల్ని ఇదే కప్పుతో కొలుచుకోవాలన్నమాట. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్లు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని దోరగా వేయించుకొని పొడి పట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు తురుముని ఒక బౌల్లో వేసేసుకొని ఏ కప్పుతో అయితే తురుమును కొలుచుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు కారము, పావు కప్పు వరకు సాల్ట్ వేసుకొని మనం పట్టుకున్న ఆవ మెంతిపిండి కలిపేసుకొని ఒక 7-8 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచుకొని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఏ కప్పుతో అయితే తురుము తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినప్పప్పు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, చివరిగా కొద్దిగా ఇంగువ వేసుకొని తాలింపు వేసేసుకుంటే టేస్టీ టేస్టీ మామిడికాయ తురుము పచ్చడి అయితే ready. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.